Hi hello welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు తెలంగాణ స్పెషల్ గారెలు రెసిపీ. ఇవి వచ్చేసి మనం బిళ్ళలు అని కూడా అంటారు, చెక్కలు అని కూడా అంటారు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చేయడం కూడా పెద్ద కష్టమేం కాదు, చాలా సింపుల్. రెసిపీలోకి వెళ్దాం. ముందుగా ఇక్కడ టూ కేజీస్ బియ్యపిండి తీసుకున్నాను. అందులో మనం ఒక రెండు మూడు గంటలు నానబెట్టిన బొబ్బరపప్పు, అలాగే పల్లీలు ఒక టూ త్రీ పల్సెస్ ఇస్తే ఈ విధంగా చిన్న ముక్కలుగా అవుతుంది. ఇది వచ్చేసి మనకు కొంచెం కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి మిక్సీ పట్టేసి వేసాం. నెక్స్ట్ ఇందులో కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఆ తర్వాత నువ్వులు వేసేసుకోవాలి. నువ్వులు చాలా ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువ వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో తగినంత పసుపు, కారపొడి వేసేసుకొని ఒక్కసారి ఇవన్నీ కూడా కలిపేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి మనం ఒక్కసారి రుచి చూసుకోవాలి. కారం, ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే మనం యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మనం గోరువెచ్చని నీటిని యాడ్ చేసుకుంటూ పిండంతా కలిపేసుకోవాలి. ఒక్కసారిగా మొత్తం కలపడం రాకపోతే కొంచెం పిండి తీసేసుకొని కలిపేసుకోవాలి. మనకు పిండి అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. వీటన్నింటినీ చిన్నగా రౌండ్గా లడ్డూలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీ దగ్గర గ్యారెల మిషన్ ఉంటే అందులో వేసేసి దానికి ఒక కవర్ పెట్టేసుకొని మనం ఆయిల్ రాసేసి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మనకు అనేది పర్ఫెక్ట్ షేప్లో రెడీ అయిపోతుంది. దానికి మనం ఒక చిన్న హోల్ చేసేసుకుంటే మనం గారెలు పుల్లతో తీస్తే ఈజీగా వస్తాయి. ఈ విధంగా మనం ఒక హోల్ చేసేసుకొని అవన్నిటిని తీసేసుకొని ఏదైనా ఒక కవర్ లాంటి దానిపైన ఈ విధంగా అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఒకేసారి ఒక ఐదారు వేసేసుకోవచ్చు. మీ ముక్కుడు సైజ్ చాలా చిన్నగా ఉంటే ఒకటి రెండు, మన ముక్కుడు సైజ్ని బట్టి మనం ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యాక తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంతో టేస్టీగా చాలా క్రిస్పీగా ఉండే గారెలు, బిళ్ళలు లేదా చెక్కలు అనేవి చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. ఆ సౌండ్ చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్లో మరిన్ని రెసిపీస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి.